300 గజాల పెట్టుబడి 40 లక్షల సంపాదన ఎలా? వివరాలకు సంప్రదించండి 9553398765.
తదుపరి మేము న్యాయస్థానాన్ని ఆశ్రయించాం. న్యాయస్థానంలో మా థర్డ్ పార్టీ ఎంక్వైరీ కావాలని కోరాం. వాళ్ళు వచ్చి వాయిదాలు వేసుకొచ్చారు. మా న్యాయ నిపుణులు తదుపరి దాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేసి జరిగింది ఎయిర్పోర్ట్లో కాబట్టి ఎయిర్పోర్ట్ అథారిటీ చట్టాన్ని క్షుణ్ణంగా పరిశీలించారు. ఎయిర్పోర్ట్ అథారిటీ చట్టంలో అక్కడ ఏ సంఘటన జరిగినా ఆ ప్రాంతానికి సంబంధించి ఏదైనా సరే ఒక కత్తి లాంటి వెపన్తో కానీ జరిగితే అలాంటి సంఘటనలు ఎన్ఐఏ ద్వారా చేయాలి తప్ప ఇంకెవరూ చేయడానికి వీళ్ళు వాళ్ళే దర్యాప్తు చేయాలనేది చట్టంలో క్షుణ్ణంగా ఉంది. అది మా న్యాయ నిపుణులను చూసి దాని ద్వారా చేయాలని చెప్పి మళ్ళీ కోర్టులో మళ్ళీ ఇంకో రెండో ఎఫిడవిట్ కూడా మేము వేయడం జరిగింది. వేసిన వెంటనే కోర్టు కూడా దాని మీద పరిశీలన చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను నోటీస్ చేయడం జరిగింది. ఏమేం చేశారు కోర్టు? వీళ్ళు ఈ చట్టం ద్వారా, ఈ సెక్షన్ ద్వారా, ఈ క్లాజులను వచ్చి ఎన్ఐఏ దర్యాప్తు జరపాలంటున్నారు, మీ తాలూకు వివరణ అడిగారు. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వచ్చి అది అవసరం లేదని చెప్పి వీళ్ళు పెట్టారు. కేంద్ర ప్రభుత్వం వచ్చి మీరు ఆలోచన చేయండి అని చెప్పి పెట్టి దాని మీద నివేదిక అడిగితే 2-3 సార్లు వాయిదాలు కోరారు. కేంద్రం కోరింది. రాష్ట్ర ప్రభుత్వాన్ని వచ్చి డీజీపీని టీచర్స్ పాస్ చేశారు. హైకోర్టు జడ్జి గారు అడిగారు, నీకు చట్టాలు తెలుసు కదా, క్షుణ్ణంగా మీరు చదువుకున్నారు కదా, దాని మీద మీ తాలూకా వివరణ ఇవ్వండి అని అడిగారు. సమాధానం లే. తదుపరి కేంద్ర ప్రభుత్వాన్ని మీరు 30 లోపల మీరు కానీ మీ తాలూకా వివరణ చెప్తారా లేదా మమ్మల్ని డైరెక్షన్ ఇమ్మంటారని అడిగితే అప్పుడు కేంద్ర ప్రభుత్వం దాని మీద వాళ్ళ తాలూకా న్యాయ నిపుణులతో సంప్రదించి లీగల్ ఒపీనియన్ సేకరించి దాని మీద విచారణకి మాకు మేమే మా పరిధిలోనే ఉంది కాబట్టి అని వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి ఆ విషయాన్ని కోర్టుకు తెలియజేయడం జరిగింది. కోర్టు దాని మీద స్పందించి విచారణ జరపమని వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ఎన్ఐఏ అనే ఏజెన్సీ ఇవాళ వచ్చి నేషనల్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఏజెన్సీ చేస్తుంటుంటే ఎన్నో ఈ మధ్యలో కావస్తే ఏదైతే కేంద్ర ప్రభుత్వం తాలూకు మాకు సంబంధం లేదని అన్న ముఖ్యమంత్రి కేంద్ర ప్రభుత్వం దర్యాప్తు చేస్తుంటే వాళ్ళు వచ్చేస్తే ఇక్కడున్న డీజీపీ, ఇక్కడున్న మున్సిపల్ పోలీస్ కమిషనర్ సిపి ఆయన వచ్చి ఆయన ఎఫిడవిట్లో పెట్టారు, ఇది వచ్చి ఒక చిన్న ఏదైనా ప్రమాదం జరగకూడదు జరిగితే ప్రాణానికి ముప్పు ఉండేది అని చెబుతూ 307ని సెక్షన్ 307 కింద కేసును రిజిస్టర్ చేయడం కూడా జరిగింది. అంటే ఎంత ప్రమాదకరమైందో సిపి చేసి మళ్ళీ ఆ దర్యాప్తు సంస్థ వస్తే ఆయన మరి సెలవు పెట్టుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఆయన ఆకతాళికంగా పెట్టారా, లేదా అవసరానికి పెట్టారా, లేదు ప్రభుత్వం ఆయన సెలవు మీద పంపిందా అనే విషయం ఇక్కడ అప్రస్తుతం. కానీ ఎన్ఐఏ దర్యాప్తు చేస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం ఏ విధంగా కూడా సహకరించలేదనే విషయం పత్రికల్లో చూసాం. సాక్షాత్తు ఎన్ఐఏ ఇవాళ కోర్టులో ఫైల్ చేసిన ఫైల్లో ఛార్జ్షీట్లో A1గా శ్రీనివాసరావును పేర్కొంటూ కుట్ర కోణంపై విచారణ కొనసాగుతూ ఉంది అని తెలిపి, కుట్ర కోణంపై విచారణ కొనసాగుతూ ఉందంటే కుట్రలో కోణం ఉంది, ఆ కోణంపై విచారణ జరిపించవలసింది. వాళ్ళు చేసిన ప్రాథమిక దర్యాప్తులో తేలింది కుట్ర కోణంపై విచారణ జరపాలని ఎన్ఐఏ కోర్టుకు వచ్చి ఎఫిడవిట్ దాఖలు చేసింది. దాఖలు చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమని దాఖలు చేసింది ఎఫిడవిట్? కేసు విచారణ హైకోర్టులో కొనసాగుతున్న కేసు రికార్డులు జాతీయ దర్యాప్తు సంస్థకు ఇవ్వబోమని, ఏది సిట్టు చేసిన దర్యాప్తుని ఎన్ఐఏకి మేము వచ్చి ఇవ్వమని చెప్పని, వాటికి ఇవ్వమని చెప్పని, హైకోర్టులో కేసు ఉంది కదా ఆ తీర్పు వచ్చిన వాడికి ఇవ్వమని చెప్పి నేను ఇచ్చింది. మేము సూటిగా అడుగుతున్నాం, ఈ కేసులో మొదటి నుంచి కూడా మేము చెప్పుకొస్తున్నాం, ఏ రోజైతే జరిగిన అరగంటకే డీజీపీ, రాష్ట్ర పోలీసు ఉన్న అత్యున్నత అధికారి, డైరెక్టర్ జనరల్ పోలీస్ స్టేట్మెంట్ ఇచ్చారో, ఆ స్టేట్మెంట్ చూసిన తర్వాత దీంట్లో కుట్ర భాగం ఉంది, దీన్ని ఏదో ఒక్క భాషతో దీన్ని పక్క చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు, కాబట్టి ఇది ఆంధ్రప్రదేశ్ పోలీసుతో జరిగితే న్యాయం జరగదని చెప్పి మొదటి నుంచి మేము చెప్పుకొస్తున్నాం. ఇందులో కుట్రలో ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తనయుడు, అత్యున్నత పోలీసు అధికారులు, ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ వెంకటేశ్వరరావు, వీళ్ళందరి తాలూకా భాగం ఇందులో ఉంది అని చెప్పి మొదటి నుంచి మేము చెప్పుకొస్తున్నాం.
చూసారు కదండి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, కుదిరితే కమెంట్. ఇలాంటి big breaking news, interesting news, ఏ న్యూస్ అయినా సరే మాకు తెలిసిన వెంటనే మీకు తెలియజేస్తాం. అయితే మీరు చేయవలసింది ఇక్కడ కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ అవ్వండి. మరో ఇంకో విషయం అండోయ్, పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, మర్చిపోకండోయ్.